సంస్కృత సుభాషితం అనువాద పద్యం డెబ్భై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: అన్నం న నింద్యాత్ సుస్వస్థః స్వీకుర్యాత్ ప్రీతి భోజనం ఆహారం ప్రవరం విద్యాత్ షడ్రసం మధురోత్తరం షడ్రసం మధురోత్తరం. భావం: ఆహారాన్ని ఎప్పుడూ నిందించకూడదు. ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆహారాన్ని ఇష్టంగా స్వీకరించాలి. మన ముందు ఉంచిన ఆహారం షడ్రసోపేతమైనదిగా, శ్రేష్టమైనదిగా తెలుసుకోవాలి. అందుకే ఆహారాన్ని అమృతంతో సమానమైనదిగా అభికరించి స్వీకరిస్తారు. ఎప్పుడేని అన్నమును నిందించరాదు, ఇష్టముగా అన్నమును స్వీకరించవలయు. దివ్యమనుచు అన్నమును తెలుసుకొనుము. అన్నమన్నది ఎల్లరకు అమృత సమము. అన్నమన్నది ఎల్లరకు అమృత సమము.